విద్యార్థులకు అత్యుత్తమమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని మోడల్ బేసిక్ ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులకు డిజిటల్ కంటెంట్ బోధనపై ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో కూడా ఇప్పటి వరకు ఇటువంటి సదుపాయం లేదన్నారు. మొట్టమొదటగా మహబూబ్నగర్లోనే డిజిటల్ కంటెంట్ అందిస్తున్నామని, అందులో భాగంగానే ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇటువంటి విద్య అందించేందుకు ఎంతో ఖర్చవుతుందని, కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివే తమ విద్యార్థులకు ఉచితంగా అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తే భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎఫ్ నుంచి పోయింది. ఒకవేళ ఎఫ్ నుంచే మనకు రేస్ వస్తే అవన్నీ కూడా ఏమి వెళ్ళిపోతాయి, బయటికి ప్యారలల్గా వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఎక్కడ పోతుంది ఆబ్జెక్టు? ఇన్ఫినిటీ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇటువంటి పాయింట్ని చూపిస్తుంది. మన పిల్లలకి ఏం చేస్తాం, మనం ఒక ఫోమ్ తీసుకుంటాం. మనం ఆ ఫోమ్ దొరకదు, ఆ ఫోమ్ నేల్స్ మనం ఏది సైకిల్ పుల్లలు గుచ్చుతాం. లేకుంటే ఏమవుతుందంటే ఇమేజ్ని చూస్తేనే పిల్లవానికి ఈజీగా అర్థమైపోతుంది.
MAHABUBNAGAR నియోజకవర్గంలోని అన్ని హై స్కూల్స్ నుంచి ఇక్కడ టీచర్స్ను ఇక్కడికి పిలిపించి మన ఐఎఫ్పి ప్యానెల్స్ ఏవైతే డిజిటల్ బోర్డ్స్ మన క్లాస్ రూమ్లో పెట్టుకున్నామో దాంట్లోకి కంటెంట్ను లోడ్ చేయించి two D three D animated content eighth ninth tenth క్లాసెస్కు ఆ టీచర్లకు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మొత్తం కూడా ప్రతి పాఠశాలలో కూడా ఆ కంటెంట్ లోడ్ చేయడం జరిగింది. మన తెలంగాణ వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో కూడా ఈ రోజుకు ఇటువంటి సదుపాయం లేదు. మొట్టమొదటగా మన నియోజకవర్గంలో దీన్ని చేస్తూ ఉన్నాం. మన ఉపాధ్యాయులు కొద్దిగా ప్రాక్టీస్ చేసి ఈ అద్భుతమైన కంటెంట్ను పిల్లలకు చేరవేసి వాళ్ళ విజ్ఞానాన్ని పెంపొందిస్తారనే నమ్మకం, ఆశతోటి ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ పిల్లలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఇటువంటి కంటెంట్ కొన్ని కోట్ల రూపాయలు అవుతాయి తయారు చేయడానికి. ఒక్కొక్క విద్యార్థి మీద యాభై అరవై వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు ప్రైవేట్ వాళ్ళు. బైజూస్ అనేటోడు ఒక విద్యార్థి మీద eighty thousand one lakh twenty five thousand charge చేసి ఇటువంటి కంటెంట్ ఇచ్చిండు. అటువంటి కంటెంట్నే ఇంచుమించు మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ మన మహబూబ్ నగర్లో గవర్నమెంట్ పాఠశాలల్లో చదివే విద్యార్థుల కోసం ఎంతో శ్రమ కోర్చి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు వాళ్లకు ఫ్రీగా అందజేసే కార్యక్రమం స్పాన్సర్స్ ద్వారా ఇతరత్రా చేసుకొని వచ్చి వాళ్ళకు ఉచితంగా అందజేస్తూ ఉన్నాం.
నాకు పూర్తి విశ్వాసం ఉంది. నా మహబూబ్నగర్ నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయ మిత్రులు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని, ఒక అవకాశంగా తీసుకొని ఈ కంటెంట్ ద్వారా పిల్లలకు ఉత్తమమైన పాఠాలు బోధించి వాళ్లకు సైంటిఫిక్ టెంపర్ను వాళ్ళలో పెంచే విధంగా చేసి భవిష్యత్తులో వాళ్ళను గొప్ప సైంటిస్టులుగా, గొప్ప ఇంజనీర్లుగా, లేదా వాళ్ళు ఏ కోర్సు తీసుకుంటే ఆ కోర్సులో రాణించే విధంగా పునాది వేస్తారన్న నమ్మకం ఈరోజు నాకుంది. మా డిఓ గారిని, సీఎంఓ గారిని, ప్రతి హై స్కూల్ ప్రధానోపాధ్యాయుని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొద్దిగా ఉపాధ్యాయులు దీని మీద ప్రాక్టీస్ చేసి పిల్లలకు పాఠాలు చెప్పే విధంగా మీరు కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండండి. ఒక వారం రోజులు ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా చాలా సంతోషంగా పిల్లలకు పాఠాలు చెప్తారు. ఈ కంటెంట్ డిజిటల్ బోర్డులో వాడడం ద్వారా ఉపాధ్యాయులకు కూడా చాలా శ్రమ తగ్గించిన వాళ్ళు అవుతాం. బోర్డుల మీద డయాగ్రామ్లు వేసి వేసి చాలామందికి చెయ్యి నొప్పి వస్తూ ఉంటుంది. అటువంటిది ఏమీ లేకుండా, డయాగ్రామ్ వేసే అవసరమే లేకుండా ఆ బోర్డులోనే టూ డీ త్రీ డీ కదిలే బొమ్మలు వస్తాయి. పిల్లలకు అర్థమవుతుంది. ఉపాధ్యాయుడు కూడా చాలా సులువుగా ఆ సబ్జెక్ట్ను పిల్లలకు చెప్పగలుగుతాడు. ఇదొక ప్రయోగంగా మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో, జిల్లా కేంద్రంలో చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇది రాష్ట్రంలోని మిగతా జిల్లాలకు, మిగతా పాఠశాలలకు కూడా దీన్ని విస్తరించేందుకు నా వంతు కృషి నేను చేస్తాను.